రికార్డ్స్ కావాలి ఇక్కడికి వచ్చిన గోగుల్ దాలకు రికార్డ్లు ఎక్కడెక్కడికి వెళ్త나요 ఎక్కడ స్లాటర్ హౌస్ వెళ్త나요 ఇది గోశాల లేకపోతే గోపక్షకశాల గోవు అధశాల నాకు కావాలి నేను హైదరాబాద్ నుంచి గోవు నుండు కూడా నేను ఆపరేట్ చేసి పంపిస్తాను ఇక్కడికి లాస్ట్ మంత్ పంపించనివి పంపించలేదు మళ్ళీ ఇక్కడ ఏమైంది నేను దర్ణ చేస్తానంటే ఎండిడి దర్ణ మరి ఇదేంటిది ఇది దమ్మీ అయితే ఎందుకు తెచ్చారు పోలీసుల పోలీసులు ఇక్కడికి ఏంది భవించేది నా దగ్గర రికార్డ్ నేను మీకు పంపిస్తున్నాను వినండి ఒకసారి కావాలంటే ఇక్కడ నేను ఆయనతో చెప్పిన మాట నేనేమైనా కోల్పోయాను